చపాతీలోకి ఒక మంచి combination mushroom green peas masala curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? ఈ గ్రేవీ కర్రీ చపాతీలోకి కాదు, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మష్రూమ్ గ్రీన్ పీస్ చక్కగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మష్రూమ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం మనకు కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి paste, tomatoes, cashews, green peas, mushrooms, అలాగే 1 టీ స్పూన్ జీరా, 1 ఇంచ్ సిన్నమన్, 2 యాలకులు, 4 లవంగాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనిలో జీరా, సినమన్, 2 యాలకులు, 4 లవంగాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. త్వరగా ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం టమాటో ప్యూరీని కూడా రెడీ చేసి పెట్టుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో ఒక 2 టమాటోస్ గింజలు తీసేసి యాడ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ఫుల్ క్యాష్యూస్ యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు దీనిలో 1 teaspoon ginger garlic paste add చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో జీడిపప్పు ప్యూరీ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీని కూడా పచ్చిదనం పోయి చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు, ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మసాలాస్ యాడ్ చేసుకుందాం. ముందుగా కొద్దిగా సాల్ట్, మనం ఆనియన్స్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం యాడ్ చేశాను, మీ స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala add చేశాను. ఇక్కడ మీరు కిచెన్ కింగ్ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం గ్రీన్ పీస్ అలాగే మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు హాఫ్ కప్ గ్రీన్ పీస్, ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఇందాక మసాలాలన్నీ యాడ్ చేసినప్పుడు యాడ్ చేసుకోవచ్చు, నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేశాను. దీనిలో ఇప్పుడు ఒక 3/4 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
కర్రీ కొంచెం దగ్గరకు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. అలాగే ఆయిల్ కూడా పైకి తేలే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, చూసారుగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ విధంగా వచ్చినప్పుడు ఒక 2 స్పూన్స్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఫైనల్గా కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీల్లోకి కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీల్లో కాదు, రైస్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Sarvaghnya. Thank you.